పోయినావు నువ్వు? బస్సుకు పోయి బ బస్సుకు పోయినావా?
నేను ఆడుకుంటున్నాను.
యాడికి పోయినావు బస్సుకి?
అలా బచ్చే
ఆడెక్కినావు బస్సు. బస్సుకు పోయి ఏం చేసి వచ్చినావమ్మా?
బచ్చే.
చదువుకునేవా బస్సుకు పోయి? అన్న లిగ్గినాడా?
రెండు
ముసలి కొట్టలేదంట, జుట్టు పట్టుకొని లిగ్గినాడంట. ఎందుకు లిగ్గినావురా పిల్లని?
అవును
కొడక పా పాపని బాగా చూసుకోవాలి నువ్వు. నీకు ఎన్నిసార్లు చెప్పినా తెలివి ఉండదు చూడు మరి ఇద్దరికి. పాపని రేపు దామగాడు వచ్చాడు, దామగాడు కూడా కొట్టకుండా చూసుకోవాలా. ఇంతకు యాభైలో కూర్చున్నావమ్మా? యాభైలో కూర్చున్నావు
నాకు అడుగుతున్నది.
నీకు? ఓ ఓ ఓ
నేను గమ్ము ఆడుకుంటున్నా.
ఆడ దిగుతావా? వద్దులే, ఎన్నో ఆడుకోరి. నందు నందు మన చేనుకు వందా. ఎనిక్కిరా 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 ఎనిక్కిరా. నువ్వు చిన్నపిల్లలు కాదు, ఎనిక్కెక్కు.
మీరు పెద్ద
పోయొచ్చాం, బాయ్. బా బస్ వచ్చింది పక్కవారి సైడ్ కోరి.
ఆడుకుంటున్నా ఆడుకుంటున్నాను ఏనుకున్నా.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? అందరికీ అయితే గుడ్ ఈవినింగ్. సో ఈరోజు వచ్చేసి మేమైతే చేను దగ్గరికి వెళ్తున్నాం. వెనక పట్టలేదని నేను ముందు కూర్చున్నా, వెనక వాళ్ళు కూర్చున్నారు. రెండు గంటల పని అనమాట. ఎందుకంటే ఇది మార్నింగ్ అయిపోవాల్సింది, పిల్లలు ఉన్నారు కదా నా దగ్గర. అందువల్ల వచ్చేసి కూలీలు ఎవరు దొరకలేదు నాకు పొద్దున్న తీసుకెళ్ళడానికి. ఎట్లా వీళ్ళని అడిగి అడిగి తీసుకుపోతున్నాను అనమాట. పిల్లలు చాలా ఫాస్ట్గా రేపు స్కూల్కి వెళ్ళాలని డబ్బులు సంపాదిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ చెత్త ఎదరడానికి మాకు దగ్గర దగ్గర వచ్చేసి నాలుగు రోజులు పట్టింది అనమాట. ఎన్ని రోజులు బావని? రోజు వర్షం పడ్డా మేము ఆగిపోవడం. అందుకే రోజు ఈవినింగ్ టైంలో వచ్చినాం అనమాట. నైట్ పూట రోజు పడుతుంది వర్షము. ఈవినింగ్ టైంలో తలకొచ్చుకున్నాం కూలోళ్ళని. ఈ బిందె ఏడన్నా ఒకటి ఉంది, ఓ చెట్టు కాడ ఉంది.
కుంకుడుకాయ
ఆయన నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ వచ్చే పొద్దు గుట్లో వద్దే.
ఎంతసేపు నువ్వు బక్కాయ మనిషి పని చేయమంటే పని చేస్తున్నావు. నువ్వు అటు పక్క వేయాలని రూల్ ఉంది, అట్టేసుకో, కుప్ప పడుతుంది. ఏందో వాళ్ళ కాడికి చేస్తుంది, నీకు లేట్ కాదు.
దూరం అవుతుంది నీకు, ఆడిగిడికి తిరిగాలి కదా.
మళ్ళీ వచ్చా మళ్ళీ ఆ కుప్పకి వేసుకుంటే అది పెద్దగా అవుతుంది.
ఎందుకు బాబాయ్ చక్కగా పోతుంది, సాలు పట్టుకోలే పిన్ని బాబాయ్.
పక్క వచ్చంట కిందికి అవన్నీ అన్నీ చేసుకుంటా చాలా వస్తుందిగా.
సార్ ఎంతసేపు పెడతాం లేరా స్వామి, ఇప్పుడు అందులో రోజు పని చేస్తలేము. ఒకప్పుడు అంటే నడులు నచ్చాయి, పని చేయలే, చేతులు నచ్చాయి అనుకుంటాను.
కాళ్ళు నచ్చాయి, చేతులు నచ్చాయి,
ఇప్పుడే ఉంది రోజు పని చేస్తున్నాం. రెండు నిమిషాలకి ఇది చేయం అమ్మకి.
మాకు మాటలు రావు, కెమెరా ఉందిరా.
అయ్యయ్యో మూగ పిల్ల ఆయనే. అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఇంటికైతే వెళ్తున్నాం. అబ్బా ఎవరు కనపడకుండా, రే మొక్కలు కనపడకుండా, ఏం కనపడకుండా. ఏ పారి పారి ఎత్తుకోరి ఎత్తుకోరి.
ఇద్దరు డైర్ తీసుకో.
మాకి బాగుండవా? మాకి బాగుండవా?
బాగుంటుంది బాబాయ్.
నీ పెళ్ళికి డ్యాన్స్ ఎత్తలేమే అబ్బా.
తెచ్చినావు నువ్వు.
నేను తెచ్చరా రే రే, నేను తెచ్చరా, నువ్వురా, నేను తెచ్చరా. ఆహా నేను బగ్గిని దింపుతారా నాయన, నువ్వే నడుచుకుంటూ పోతావు. బాగుండరా ఇద్దరు తల్లి బిడ్డ.
బాగుండంలే.
సో అంతా మంటలు పెట్టేసినాం అనమాట, మండుకుంటున్నాయి. మేమైతే ఇలా వీళ్ళని లేట్ అయింది కదా ఫ్రెండ్స్, ఆడపిల్లలు మిమ్మల్ని కాల్త కాల్త మెట్టు మెట్టుతో కొడతారనమాట. సో అందుకోసమే
రాము రారా నువ్వు.
యాండయ్యా. Okay hi friends, welcome to Surendra Allagadda. So మొత్తానికైతే నేను రాత్రి మిగిలిపోయిన కుప్పలన్నీ అయితే ఉదయం వచ్చేసి అన్నీ అయితే కాల్చేసాను. నేను ఇంటికైతే వెళ్తున్నా ఫ్రెండ్స్. మొత్తానికి ఇంటికి వెళ్ళి కూలీలను చూసుకోవాలా. ఈరోజు వీలైతే మనకి విత్తనం పడుతుందన్నమాట. వెళ్తున్నా వెళ్తున్నాను ఇంటికి వెళ్తున్నాను. ఈరోజు ఎట్టి పరిస్థితులు విత్తనం పట్టించిన అంటే ఇంకా ఇప్పటికే వాన పడతా పడతా ఉంటుంది. సో ఇంత ఎత్తున ఇచ్చినా అంటే ఇంకా వాన పడేసినా మనకేం బాధ ఉండదు, మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అనమాట.
బాగా ఎక్కుతుంది.
ఫ్రెండ్స్ మా వాడు పురుగులు తెట్టకు పాల తెట్టకు తేనె పూసుకుని తింటున్నాడు.
పోరి
పువ్వారంట.
పట్టు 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 వాళ్ళకి తినేది
ఇది ఇది తినాలా. సో మాకు తేనె నేర్పించినందుకు హనుమంతుకు ఒక చిన్న thanks, అలాగే ఒక లైక్ కొట్టండి. మరి ఆడ ఈ గడిచిందంటే కనపచ్చదా?
ఇదో వాటర్ ఈ రెండు దాళ్ళకి మధ్యన ఉంది చూడు.
నేను చింతరంగా దూరం మనం.
ఈ పీకు గడ్డ గడ్డ తీరా మళ్ళీ అడిగిపోతే అందరు తినేస్తారు అంతే కదరా. నాకేనా మంచిది.
ఏ తేను దండికి తినాకరు మీరు. ఆగు.
ఎవరైనా నాకేదిరా అందరు తీసుకుని తింటే.
<laughs>
మరి కొంచెం ముందు పో కొద్దిగా.
కైపెక్కుతుంది నీళ్ళు సన్న దప్పి కావు ఇప్పుడు ఇంకా. అరే మీ అత్త చూడేమంటది ఇంటికి పోయినాక, అంత తినిపోతే నాకు కొంచెం తేవచ్చు కదంట చూడరి.
కప్పులో వేసుకో కడిగి.
ఆడే ఉంది ఇంక అంతది తేనె అది
ఏముంది ఆడంగా తినరు ఇంకా.
తాగేసేదే పనికంట పోయి.
ఇంకా పూసుకోపోయి.
నా దాంట్లో
ఏం కడ్డం ఎప్పుడో తప్పేద్దాం అనుకున్నా, పువ్వారు తిన్నాక
సర్లే సర్లే.
అయ్యి ఇదేంద్ర తేనె పచ్చగుంది
అంతే.
ఈ టైంలో పచ్చగా తెల్లగా ఉంటుందేమో.
అంటే ఏమని?
ఇది కాదు ఇంకా.